God of Masses Akhanda two పైన music director Thaman crazy update ఇచ్చారు. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఇది వైరల్ అవుతోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. God of Masses Balakrishna mass director Boyapati Srinu combo high action thriller Akhanda ఇప్పటికే రిలీజ్ అయిన బాలయ్య లుక్స్ teaser వేరే లెవెల్లో ఉన్నాయి. సగటు బాలయ్య అభిమానికి teaser చూస్తేనే గూస్ బంప్స్ వచ్చేస్తాయి. ఇక మ్యూజిక్ లెజెండ్ తమన్ బీజిఎం గురించి స్పెషల్ గా చెప్పాల్సిన పని లేదు. ప్రపంచ వ్యాప్తంగా డిసెంబర్ ఐదున ఈ మూవీ రిలీజ్ కానుండగా ప్రస్తుతం మ్యూజిక్ వర్క్స్ జరుగుతున్నాయి. పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. అఖండ తాండవం స్కోర్స్ బిగిన్స్ అంటూ తమన్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చాడు. రీ రికార్డింగ్ పనులు సైతం మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. దీంతో పాటు ఓ ఇంట్రెస్టింగ్ ఫోటోను సైతం షేర్ చేయగా అది వైరల్ అవుతోంది. బాలయ్యను చూస్తే ఎక్కడా లేని జోష్ వస్తుంది, న్యూ డ్రమ్స్ పగలగొట్టేలా వాయించాలి అనిపిస్తుంది. ఇది ఓ ఈవెంట్లో తమన్ బాలయ్య గురించి చెప్పిన మాట. నిజానికి akhanda 2 teaser వచ్చినప్పటి నుంచి బీజిఎం పైనే అందరి దృష్టి ఉంది. బాలయ్య మాస్ భారీ యాక్షన్ సీన్స్ కు రుద్ర తాండవం అనేలాగా తమన్ మ్యూజిక్ ఉందంట్లు తెలుస్తోంది. Teaser లో ఓ సిగ్నేచర్ షాట్ లో వచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ మూవీకి థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమంటూ అటు బాలయ్య ఫ్యాన్స్ ఇటు మూవీ లవర్స్ కామెంట్స్ చేస్తున్నారు. బాలయ్య మాస్ యాక్షన్ ఓవైపు, తమన్ మ్యూజిక్ మ్యాజిక్ మరోవైపు, ఇక అన్ని కలిపి బిగ్గెస్ట్ హిట్ కన్ఫర్మ్ అంటూ చెబుతున్నారు ఫ్యాన్స్. బాలయ్య బోయపాటి కాంబినేషన్ లో ఇది నాలుగో సినిమా. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన అఖండ బాక్స్ ఆఫీస్ వద్ద సంచలన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఇక దీనికి సీక్వెల్ గా akhanda 2 తెరకెక్కుతోంది. అంతకు ముందు వచ్చిన సింహ, లెజెండ్ కూడా బిగ్గెస్ట్ సక్సెస్ ని అందుకున్నాయి. హ్యాట్రిక్ సక్సెస్ తర్వాత ఈ మూవీ రావడంతో భారీ అంచనాలే నెలకొన్నాయి. ఇక ఈ మూవీ రిలీజ్ కి ముందే దాదాపు మూడు వందల కోట్లకు పైగా బిజినెస్ జరిగినట్లు ఫిలిం నగర్ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. బాలయ్య కెరీర్ లోనే ఇది హై వోల్టేజ్ హైయెస్ట్ అని తెలుస్తోంది. ఇక akhanda 2 ఓటీటీ డీల్ ఎనభై ఐదు కోట్లు పలికినట్టు సమాచారం. థియేట్రికల్, నాన్ థియేట్రికల్ బిజినెస్ కూడా బాగానే జరిగింది. శాటిలైట్ హక్కులు అరవై కోట్లు, నైజాం రైట్స్ ముప్పై ఆరు కోట్లు, ఆంధ్ర యాభై ఐదు కోట్లు, సీడెడ్ రైట్స్ ఇరవై నాలుగు కోట్లు, నార్త్ అమెరికా ఓవర్సీస్ రైట్స్ కలిపి ముప్పై ఒక్క కోట్లు. వీటికి ఆడియో రైట్స్ అదనంగా బిగ్ డీల్ జరిగినట్లు తెలుస్తోంది. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈ మూవీలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్లో చేస్తున్నారు. హర్షాలి మెహతా కీలక పాత్ర పోషిస్తోంది. బాలకృష్ణ కుమార్తె ఎం తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ పైన రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట ఈ మూవీని నిర్మిస్తున్నారు. డిసెంబర్ మొదటి వారం థియేటర్లలోకి వచ్చేందుకు ఒక్కో సినిమా రెడీ అవుతోంది. రిలీజ్ డేట్ మీద కర్చీఫ్లు వేయడం స్టార్ట్ చేస్తున్నారు హీరోలు అండ్ దర్శక నిర్మాతలు. నిజం చెప్పాలంటే రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో వస్తున్న the Raja Saab December మొదటి వారంలో రావాలి. ఆ సినిమా సంక్రాంతి పండక్కి వెళ్లడంతో ఇతర సినిమాలు వస్తున్నాయి. ఇక ఇప్పుడు ఆ లిస్ట్ లో కార్తీ కొత్త సినిమా కూడా చేరింది. ఇక బాలకృష్ణ అఖండ టూతో పాటుగా కార్తీ వా వాతియార్ సినిమా విడుదల అవుతోంది. గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన akhanda 2 thaandavam సినిమా డిసెంబర్ ఐదున థియేటర్లలోకి రానుంది. పాన్ ఇండియా రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ సినిమాతో పాటుగా అదే రోజున కార్తీ సినిమా సైతం థియేటర్లలోకి రానుంది. ఇవాళ విడుదల తేదీ అనౌన్స్ చేశారు. కార్తీ కృతి శెట్టి జంటగా నటించిన తమిళ సినిమా వా వాతియార్. కార్తీక్ కి తెలుగులో ఫ్యాన్ బేస్ చాలా ఉంది. హీరోయిన్ కృతి శెట్టి తెలుగులో సినిమాలు చేశారు. అందుకని ఆ సినిమాను తెలుగులో డబ్ చేస్తున్నారు. డిసెంబర్ ఐదున ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్నట్టు అనౌన్స్ చేశారు. స్టూడియో గ్రీన్ పతాకం మీద జ్ఞానవేల్ రాజా వా వాతియార్ సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇందులో రాజ్ కిరణ్, సత్యరాజు, కరుణాకరణ్ తదితరులు ఇతర కీలక పాత్రలు చేస్తున్నారు. ఈ సినిమాకు నలన్ కుమారస్వామి దర్శకుడు, సంతోష్ నారాయణన్ సంగీతం అందిస్తున్నారు.